ముఖ్యంగా దేవుని విషయానికి గనక వచ్చినట్లయితే న్యాయమైనటువంటి కారణం లేకుండా ఆయన కోపం ఎప్పుడు కూడా రాదు. సరే, కోపం మంచిదా చెడ్డదా అనేటువంటిది మనం గత వారాల్లో గమనించాం. కొందరు ఏమనుకుంటారంటే కోపాన్ని గురించి తెలియక కోపం చెడ్డదని అనుకుంటారు. కోపంలో కూడా మంచి కోపం ఉంది, చెడ్డ కోపం ఉంది. అంటే కోపంలో మంచి కోపం ఉంటుందని అంటారు. ఖచ్చితంగా మంచి కోపం ఉంది, మంచి కోపం ఎప్పుడూ ఉండాలి. మీరు పిల్లల మీద ఎప్పుడూ కోప్పడలేదనుకోండి, తప్పు చేసినప్పుడు కూడా కోప్పడలేదనుకోండి, వాళ్ళు ఇంకా తప్పు చేస్తారు, చెడిపోతారు. కాబట్టి కోపం అనేటువంటిది మీరు చూడండి, పిల్లల మీద ఎప్పుడైతే కోపడ్డారో వాళ్ళు ఆపేస్తారు. అల్లరి చేసేవాళ్ళు ఏయ్ అనగానే మీరు మీ ఫేస్ అంతా కూడా మారిపోయింది అనుకోండి, కోపం వచ్చిందనుకోండి, వెంటనే వాళ్ళు చూస్తారు, వద్దులే పరిస్థితి బాగలేదు ఇప్పుడు ఆగిపో అని చెప్పేసి వాళ్ళు ఆగిపోతారు. మీరు కోపడకపోతే ఆగరు. అలాగనే ఒక తరగతిలో కూడా, క్లాసులో కూడా టీచర్ కోపడగానే వెంటనే స్టూడెంట్స్కి అర్థమవుతుంది, ఆగిపోతారు. కోపమే లేదంటే చెడు అనేటువంటిది ఆగదు. కాబట్టి కోపం అనేటువంటిది, మంచి కోపం అనేటువంటిది ఎప్పుడు కూడా ఉండాలి. దానివల్ల మంచి జరుగుతూ ఉంటుంది. అందుకే బైబిల్లో చెప్తాడు, కోపపడుడి కానీ పాపం చేయకూడదు అని అంటూ ఉంటాడు. కాబట్టి కోపంలో కూడా మంచి కోపం, క్రీస్తు ప్రభు కోపాన్ని కనుక చూసినట్లయితే మంచి కోపం అంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఎప్పుడు కూడా క్రీస్తు ప్రభువే. ఆయనకు కూడా కోపం వచ్చింది, ఎప్పుడు కోపం వచ్చినా కానీ బాగు చేసేవాడు, ఏదో ఒకటి బాగు చేసేవాడు. అంతేగాని కోపం వచ్చినప్పుడు ఏదో ఒకటి నాశనం చేయలేదు. కానీ మనకు వచ్చేటువంటి కోపాలు ఏం చేస్తుంటాయంటే కోపం వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి నాశనం అయిపోతూ ఉంటాయి. కానీ అటువంటి కోపాన్ని గురించి చెప్పలేదు. కోపం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా మంచి చేయాలి, మంచి కొరకే కోపం రావాలి. కాబట్టి కోపం తప్పు అనేటువంటిది కొంతమంది యొక్క చెడ్డ అభిప్రాయం, దురభిప్రాయం. కోపాన్ని గురించి వాళ్ళకి అవగాహన ఉండదు, అన్నీ అరాకొర అనే అవగాహన ఉంటాయి. ఆ అరాకొర అవగాహనతోనే వాళ్ళు ఏంటో జడ్జిమెంట్ ఇచ్చేస్తూ ఉంటారు. దేవుడు ఎట్లా కోప్పడతాడండి అన్నాడు ఒక ఆయన. ఏ ఎందుకు కోప్పడకూడదు అంటే కోపం అంటే తప్పు కదా అని అంటున్నాడు. నువ్వు అనుకున్నావా తప్పని? దేవునికి చెప్పే అంత స్థాయిలో మనమున్నామా? అసలు ఏది మంచి ఏది చెడు అనేటువంటిది నువ్వు నేర్పితే నేర్చుకునే స్థితిలో దేవుడు ఉన్నాడా? కాబట్టి మనుషులు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళెంత, వాళ్ళ జ్ఞానం ఎంత అనేటువంటిది ఆలోచన చేయకుండా దేవునికి సలహాలు సూచనలు ఇచ్చేటట్లుగా దేవుడు అలా చేయటం తప్పు కదా, దేవుడు ఇలా చేయటం తప్పు కదా అని అంటూ ఉంటారు. మీరు యూట్యూబ్లలో కూడా చూస్తూ ఉండండి, కొంతమంది దేవుడు అలా చేయటం తప్పు, ఇలా చేయటం తప్పు అంటే నువ్వు దేవుడికి మించిన వాడివా? నువ్వు దేవునికి మించిన జ్ఞాని అయితే దేవుడు చేసింది తప్పు ఒప్పు అనేటువంటిది నువ్వు చెప్పగలుగుతావు. నువ్వు దేవునికి మించిన జ్ఞాని కానప్పుడు నువ్వు దేవుడు చేసేటువంటిది తప్పు పట్టడానికి అవకాశమే లేదు. కాబట్టి మన చిన్న జ్ఞానంతో ఆ విషయాలన్నీ కూడా మనం ఆలోచన చేసి మనం జడ్జిమెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి కాదు.
ఇక్కడ కూడా దేవుడు కోపాగ్నిని చూపించినప్పుడు ఇజ్రాయేలు దేశం అంటే వాళ్ళ దేశం అనేటువంటిది పాడైనప్పుడు ప్రజలు ఎందుకు ఇంత కోపం చూపించాడు అని చెప్పేసి అడిగితే దానికి వాళ్ళు కనుగొన్నటువంటి కారణం ఏమిటి అంటే, వారి పితరుల దేవుడైన యెహోవా ఐగుప్తు దేశంలో నుంచి వారిని రప్పించిన తరువాత ఆయన తమతో చేసిన నిబంధనను వారు నిరాకరించారు. ఆ నిబంధనను మీరిపోయారు కాబట్టి ఆయన కోపం వచ్చింది. ఇప్పుడు మీ పిల్లలు చెప్పిన మాట వినకపోతే మీ కోపం వస్తుంది. ఇక్కడ కూడా దేవుడు చెప్పినటువంటి మాటను వారు వినలేదు కాబట్టి వారి కోపం వచ్చింది. కాబట్టి దేవుని కోపం రావటానికి కలిగినటువంటి కారణం ఏమిటంటే, ఆయన చేసినటువంటి ఆ నిబంధనను వాళ్ళు మీరిపోయి నడుచుకున్నారు కాబట్టి ఆయన కోపం వచ్చింది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నాడు.